సనాతన ధర్మంలో అత్యంత పవిత్రమైన ప్రాణి. సాధు గోమాత భరత భూ శ్వాసకోశ అని వర్ణిస్తారు. లోకంలో ఎంత గొప్ప ప్రాణి అయినా దాని మూత్రపురీషములకు పూజ ఉండడం సాధ్యం కాదు. కానీ గోవు యొక్క మూత్రపురీషముల యందు లక్ష్మీదేవి నివాసం చేస్తూ ఉంటుంది. ఆ గోవు యజ్ఞానికి ప్రాణప్రదమైనటువంటి ప్రాణి. ఆ గోవు నుండి స్రవించే పదార్థముల యొక్క పవిత్రతను దృష్టిలో పెట్టుకుని అవి అందరి ఇళ్లల్లోనూ పూజలో ఉపయోగపడితే అందరి ఇళ్లల్లోనూ శాంతి సౌభాగ్యములు వెల్లివిరియడమే కాకుండా దేశానికి అంతటికీ కూడా సౌభాగ్యదాయకమని, అది సనాతన ధర్మ రక్షణకు ఎంతో ఉపయోగపడుతుందన్న పరమ పవిత్రమైన సంకల్పంతో పూజ్యశ్రీ పరిపూర్ణానంద సరస్వతి స్వామివారు ఈ GowDurbar అన్న సంస్థ ద్వారా గో ఆధారిత పదార్థాలతో అనేక ఉత్పత్తులను తయారు చేసి అవన్నీ పూజలో ఉపయోగపడేటట్టుగా అందరికీ అందచేసేటటువంటి మహాయజ్ఞాన్ని చేస్తున్నారు. ఇప్పటికే ఇది ప్రఖ్యాతి వహించి ఈ ఉత్పత్తులు అనేక ఇళ్లలో వాడబడుతున్నాయి. రాబోయే కాలంలో ఇంకా ఇంకా ఈ ఉత్పత్తులు అన్ని ఇళ్లల్లోనూ వాడబడి తద్వారా సనాతన ధర్మం బలపడడానికి కారణం కావాలని, అట్లా జరగడానికి కావలసిన సమస్త విభూతులను ఆ పరదేవత తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత అనుగ్రహించాలని నేను ఆ తల్లి పాదములు పట్టి ప్రార్థన చేస్తూ స్వస్తి.